విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిస్తూనే జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్గా పనిచేస్తూ తన అధికారిక సహాయకుడిగా తనతో పాటు ప్రజలకు సేవలందించిన మధుసూదన్ రెడ్డి సేవలు అభినందనీయమని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ప్రజలకు సేవ చేస్తూనే తన ఉద్యోగ ధర్మానికి కూడా మధుసూదన్ రెడ్డి న్యాయం చేకూర్చాడని తెలిపారు. రాష్ట్ర రోడ్లు, భవనాల శాఖ మంత్రి వద్ద అధికారిక సహాయకుడిగా పనిచేస్తూ ఏప్రిల్ ముప్పైన పదవి విరమణ పొందిన జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయ assistant project officer Madhusudan Reddy పదవి విరమణ సన్మాన కార్యక్రమం శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్ర సమీపంలోని ఎంఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విచేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య మధుసూదన్ రెడ్డి జ్యోతి దంపతులకు దండలు మార్పించి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం ప్రభుత్వ సర్వీసు నుండి పదవి విరమణ పొందిన మధుసూదన్ రెడ్డి జ్యోతి దంపతులను శాలువా, పుష్పగుచ్చం, జ్ఞాపికతో సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తన సహాయకుడిగా ఉంటూ ప్రజలకు సేవ చేస్తూనే తన ఉద్యోగ ధర్మానికి కూడా న్యాయం చేకూర్చిన మధుసూదన్ రెడ్డి సేవలు అభినందనీయమని తెలిపారు. ఈ ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, ఆయన బంధుమిత్రులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అధికారులు, అనధికారులు పెద్ద ఎత్తున తరలివచ్చి పూల బొకేలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన జీవిత చరిత్రకు సంబంధించిన ఫోటో ప్రదర్శన పలువురిని విశేషంగా ఆకట్టుకుంది. అలాగే ఆయన కుమారుడు ఏదుళ్ల సాయి వివేక్ రెడ్డి అమెరికా నుండి పదవీ విరమణ ఆత్మీయ సన్మానం సందర్భంగా తన తల్లిదండ్రుల గురించి లైవ్ ద్వారా సందేశాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత ఏదుళ్ల మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ తల్లిదండ్రులు తనకు జన్మనిస్తే పునర్జన్మను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇచ్చారని అన్నారు. ఆయన జీవిత ప్రస్థానాన్ని తెలుపుతూ ఒక దశలో ఉద్వేగానికి లోనయ్యారు. ఉద్యోగ ధర్మంలో మంత్రి సహాయకునిగా పనిచేసిన సమయంలో తనకు సహకారం అందించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రూపొందించిన అక్షర సన్మాన పత్రాన్ని అందజేశారు. పెద్ద ఎత్తున జరిగిన పదవీ విరమణ ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి నల్గొండ అసెంబ్లీ నియోజకవర్గంలోని వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, బంధుమిత్రులు, వివిధ సంఘాల నాయకులు, అధికారులు, అనధికారులు పెద్ద ఎత్తున తరలివచ్చి మధుసూదన్ రెడ్డి జ్యోతి దంపతులను గజమాలలు, పూలమాలలు వేసి శాలువాలతో సన్మానించి పూల బొకేలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మధుసూదన్ రెడ్డి భార్య జ్యోతి, కూతురు శ్రీనిధి, జిల్లా పరిషత్ సీఈఓ ప్రేమ్ కరణ్ రెడ్డి, నల్గొండ మాజీ municipal chairman Burri Srinivasa Reddy Chaitanya, Congress party Nalgonda పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి కవిత, మున్సిపల్ మాజీ చైర్మన్ పర్సన్ బొడ్డుపల్లి లక్ష్మి, మాజీ vice chairman Abbagoni Ramesh Goud, D C C B director Pashan Sampath Reddy, తిప్పర్తి మాజీ జడ్పీటీసీ పాషం రామ్రెడ్డి, కొలనుపాక రవికుమార్, కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి, ఫౌండేషన్ సీఈఓ ఎంవి గోనారెడ్డి, మధుసూదన్ రెడ్డి కుటుంబ సభ్యులు ఏదుళ్ల వెంకట్రెడ్డి శిరీష, ఏదుళ్ల శ్రీధర్ రెడ్డి జ్యోతి, జ్యోతి నర్సిరెడ్డి, గౌతమి రామ్మోహన్ రెడ్డి, రమాదేవి వెంకట్రెడ్డి, ఇబ్రహీం అలీ, కోమటిరెడ్డి పృథ్వీధర్ రెడ్డి, నల్గొండ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్, మాజీ కౌన్సిలర్లు కేసాని వేణుగోపాల్ రెడ్డి, ఖయ్యూం బేగ్, ఏర్పుల రవికుమార్, టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు నాగిళ్ల మురళి, పీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు ఫణికుమార్, కొల్లోజు సత్యనారాయణ, కొంపెల్లి భిక్షపతి, అల్లి సుభాష్ యాదవ్, ఆలకుంట్ల మోహన్ బాబు, బత్తుల ఉషయ్య, పంతులు శ్రీనివాస్, భూపాల్ రెడ్డి, కిన్నెర శ్రీనివాస్, కత్తుల జగన్ తదితరులు పాల్గొన్నారు.
మొదలైంది ఫంక్షన్.
జ్యోతి కానీ, సాయి కానీ, శ్రీనిధి కానీ, మీ కుటుంబం ఆ భగవంతుని ఒకటే ప్రార్థిస్తున్నా. మంచి మనసు మీకు నిన్న రోజులు ఆ దేవుని ఆశీర్వాదం నేను కోరుకునేది ఒకటే, నిన్న రోజులు చల్లగా ఉండాలని, మీ కుటుంబం అంతా కూడా బాగుండాలని, మీ కుటుంబ సభ్యులుగా మీరు ఎప్పుడు ఎక్కడ ఉన్నా, మీరు ఏమున్నా, రేపు శ్రీనిధి పెళ్ళైనా నేనే దగ్గర పెళ్లి, మీతో పాటు నేను కూడా పెళ్లిలో ఉంటాను. మనంతా ఒక కుటుంబం. ఇవాళ నీ బాధ అనిపిస్తుంది, నీకంటే నాకు బాధ అనిపిస్తుంది. అయ్యో మధు బిడ్డలు మధు బిడ్డలు అని అందరూ అనుకుంటే ఏమైతే బాబు బిడ్డ నాకే ఉంటుందని చెప్తున్నాను. ఎంతో మంది బాధపడుతుంది కార్యకర్తలు కూడా, నాయకులు కూడా. ఎందుకంటే పనిచేసే ఓపిక కూడా ఉండాలి. ఒకసారి కోపం వస్తుంది అన్నా కానీ ఆయన అనుకుంటాడు, అదే సార్ ఇంతమంది మీద పడుతుంది కాబట్టి నన్ను అనుకుంటే అనుకుంటాడు. ఆయన కూడా మన కోపడ్డా నేను కూడా ఏం బాధపడా.
నమస్కరిస్తూ నేను ఒక రెండు నిమిషాలు ఒక మాట్లాడదాం అనుకుంటున్నాను. నాకు మన మధు గారికి కూడా, మధుసూదన్ రెడ్డి గారికి కూడా ఎప్పటి నుంచో అనుబంధం ఉంది. ఎందుకంటే నేను ఈ జిల్లాలో ఇరవై సంవత్సరాలు ఎంపీడో అసోసియేషన్ యూనియన్ ప్రెసిడెంట్ గా, ఎంపీడో ఉమ్మడి జిల్లాలో నేను పనిచేస్తున్నాను. మరి ఆ రోజు కూడా, ఆ రోజు నుంచి కూడా మినిస్టర్ గారు మాకు కూడా అదే అనుబంధం ఉంది. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన కాంచి, మినిస్టర్ అయిన కాంచి, తర్వాత మరి ఎంపీ అయినప్పుడు కూడా మరి అదే అనుబంధం కొనసాగుతుంది. మరి మధు ఇంత ఓపికతోటి, సహనంతో సార్ దగ్గర ఆల్మోస్ట్ గోనాడ్ సార్ పదిహేడు సంవత్సరాలు అన్నాడు, కానీ ఇప్పుడు నేను చూస్తే ఇరవై నాలుగు సంవత్సరాలు పనిచేసినట్టు. చాలా మంది లాస్ట్ ఎలక్షన్ ముందు ఒక చిన్న ఇష్యూ జరిగింది. మరి ఎలక్షన్ టైంలో ఆయన ఒక ఆఫీసర్ గా వండుకుంటూ మరి ఆ ఎలక్షన్స్ లో వెంకటరెడ్డి గారు ఏమంటే మనకు అప్పుడు ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేస్తుంటే తిరుగుతున్నారు, క్యాంపెయిన్ చేస్తున్నారు అంటే నాకు వెంటనే అడిగాడు, అన్న దీనికి రిప్లై రాయాలంటే రండి జడ్పీకి రండి రాద్దామని చెప్పి రాసేస్తాను.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉద్యోగం చేసి ఈరోజు ఉద్యోగ విరమణ చేసినటువంటి మా సోదరుడు ఎదుళ్ళ శ్రీధర్ రెడ్డి, ఎదుళ్ళ మధుసూదన్ రెడ్డి గారి సభకు ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, సిఇఓ గారికి, అదేవిధంగా కోనారెడ్డి సార్ గారికి మరియు మిగతా పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మాది అన్నపర్తిలో ఎదుల లింగారెడ్డి, ఎదుల పాపిరెడ్డి, ఎదుల మోహన్ రెడ్డి అనేటువంటి ముగ్గురు అన్నదమ్ములది ఉమ్మడి కుటుంబము. ఉమ్మడి కుటుంబంలో లింగారెడ్డి గారి యొక్క సన్ను ఎదుల మధుసూదన్ రెడ్డి గారు, తర్వాత అతనికి ఇద్దరు సోదరులు. ఒక ఆయన వచ్చి ఆయనకు ఉన్నటువంటి ఒక బాధ ఏంటంటే ఒక సిస్టరు అకాల మరణము ఆయనను బాధించేటువంటి విషయము. అదేవిధంగా రెండవ అతను ఎదుల పాపిరెడ్డి గారి సంతానం నలుగురు అమ్మాయిలు, నలుగురు కూడా వాళ్ళు ఎవరి వాళ్ళు కూడా ఉద్యోగ రీత్యా అందరూ కూడా సెటిల్ అయినారు.
Here To honor the remarkable journey of my father, Sri Edulla Madhusudan Reddy Garu, on the occasion of his retirement. First of all, I would like to extend my warm welcome to our esteemed chief guest, Sri Komatireddy Venkat Reddy Garu, Honorable Minister of Roads and Buildings and Cinematography, and also all our distinguished guests, friends, family members, and well-wishers who have joined here to make this moment truly special for us. Uh, my father has been serving for the last twenty-eight years with dedication, discipline, and sincerity. Coming from a village, he worked really hard to become who he is today, a respected educator, a role model, and backbone of our family. He has always been my biggest motivator and strongest support. He stood with me in all different phases of my life, and he still does everything that he can for our family.
ఈరోజు టీచర్గా మారిపోయినాను. వారి సేవలు నా పిల్లలకు కూడా చేశారు. నేను ఉద్యోగానికి వెళ్ళినప్పుడు నా పిల్లలు మొత్తము మా అమ్మ నాన్నలు, మా చెల్లెళ్ళు వాళ్ళని ఎంతో గౌరవంగా గౌరవించారు. వాళ్ళ సేవలు నేను ఎప్పటికీ మరవలేను. నా వివాహం తర్వాత మధుసూదన్ రెడ్డి గారు మా అమ్మ నాన్నలకు ఒక కొడుకుగా మారారు. వారికి మా అమ్మ నాన్నలకి నా వివాహం వివాహంతో వారికి కొడుకు లేని లోటు అనేది తీరిపోయినది. వారి వారిని కన్న తల్లిదండ్రులు, వారితో ఉన్న సోదరి సోదరులు, వారి మిత్రులందరూ అదృష్టవంతులు. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక చిన్న విషయం పంచుకోదలుచుకున్నాను. ఒక లక్ష రూపాయలు ఇచ్చి నువ్వు షాపింగ్ చేసుకోవాలంటే కూడా నేను వారు లేకుండా వంద రూపాయలు కూడా ఖర్చు చేయలేను. ఇది వారు నా జీవితానికి ప్రాణస్ఫూర్తి. మధుసూదన్ రెడ్డి గారి జీవితము ఉపాధ్యాయ వృత్తితో మాత్రమే పరిమితమైనది కాదు. వారు ప్రజల సేవలో ఒక ప్రత్యేకతను సంపాదించారు.
ఒక సోదరుడిలాగా నన్ను క్షమించాలని కోరుకుంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఇప్పుడు ఇంతకుముందు మిత్రులు కొంతమంది చెప్తున్నారు, మీరు రాజకీయ జీవితాన్ని వదిలి తర్వాత ఉపాధ్యాయుడిగా పిఎస్ సేవలు అందించారు, ఇక ముందు మళ్ళీ రాజకీయాలకు రావాలని కోరుకుంటున్నారు. కానీ నాకు అలాంటి ఆలోచన లేదు. నా ప్రాణం ఉన్నంత వరకు, వెంకటరెడ్డి గారు ఉన్నంత వరకు ఆయన శిష్యుడుగా, ఆయన పిఏగా లేదా ఆయన అనుచరుడిగా నేను ఉంటాను. కానీ ఎలాంటి పదవులకు వారు ఇచ్చినా కూడా నేను తీసుకోను అని కూడా ఈ సభాముఖంగా వారు చెప్తున్నాను. ఈ జీవితం వారికి అంకితం.
మిత్రులారా, నేను చిన్నప్పుడు అనుకునేవాడిని, నేను లాస్ట్ చివరి కంక్లూజన్కి వచ్చాను. నేను డిగ్రీ కానీ ఆ తర్వాత ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో నల్లగొండ పట్టణం ఒక అధ్వానమైన పరిస్థితిలో ఉండేది. అప్పుడు ఎక్కడ జానారెడ్డి కావచ్చు, ఇంకా వేరే చోట్ల మంచిగా అసలు జిల్లా కేంద్రం లాగానే ఉండకపోయేది, సూర్యాపేట లాంటి పట్టణాలు బాగుండేవి. కానీ నేను అంటే నా మనసులో అనుకునేది, ఎవరైనా ఒక గొప్ప నాయకుడు నల్లగొండ, నాకు తెలిసి నల్లగొండ నుండి మంత్రి అయిన వ్యక్తే లేరు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాత్రమే నల్లగొండ పట్టణం నుండి, నల్లగొండ అసెంబ్లీ నియోజకవర్గం నుండి మంత్రి అయ్యింది. అయితే అంతకుముందు ఎమ్మెల్యేలుగా వచ్చేవారు, ఎమ్మెల్యేలుగా ఉండి ఈ పట్టణాన్ని ఎవరు పట్టించుకోలేదు. అలాంటి పట్టణాన్ని ఈరోజు నందనవనంలాగా తీర్చిదిద్దిన ఘనత, అదేవిధంగా రైతులకు ఎస్ఎల్బిసి టన్నెల్ తెరవడం కానీ, ఆ తర్వాత నిన్న మన లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ, ఎంత వారి అకుంఠిత దీక్షకు నిదర్శనం అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ, ఇక ఈ రోజు జరుగుతున్నటువంటి సభకు సంబంధించి మాది ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబంలో మా అమ్మ నాన్న మా ఫాదర్ పూర్తిగా వ్యవసాయానికి టైం కేటాయించేవాడు. మా చిన్నారులు ఇద్దరు నన్ను ప్రోత్సహించి, ఇక ఈ రోజు జరుగుతున్నటువంటి సభకు సంబంధించి మాది ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబంలో అందరూ కూడా నాకు మంచి గౌరవం ఇస్తారు. నేను కూడా వారికి చిన్నవాళ్ళు మా బావలు చిన్నవాళ్ళు అయినా కూడా వాళ్ళందరికీ కూడా బావలే అని పిలుస్తాను కానీ పేరు పెట్టి పిలువను. అయితే ఇది నా కుటుంబానికి సంబంధించినటువంటి చరిత్ర. నా మిత్రులు కూడా మేము మా మల్లికార్జున రెడ్డి, వెంకటరమణారెడ్డి, ఇంకా శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మేము సార్ పరిచయం కాకముందే మేము ఒక ఇండస్ట్రీ పెట్టి ఆ ఇండస్ట్రీని కొద్ది రోజులు నడిపి దాన్ని వదిలేయడం జరిగింది. అట్లా ఇది నా కుటుంబానికి సంబంధించినటువంటి విషయం. తర్వాత నేను ఉపాధ్యాయుడిగా రాజకీయాల్లో ఎంపీటీసీగా పోటీ చేసిన పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు రోజుల్లో నేను ఎంపీటీసీగా ఉన్న రోజుల్లో వెంకటరెడ్డి గారు, ప్రస్తుతం మన మంత్రి గారు, యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా రాష్ట్రంలో భాగంగా నల్గొండకు వస్తుండేవారు. అట్లా వచ్చే క్రమంలో మా శ్రీనివాసరెడ్డి గారు సార్ని పరిచయం చేసారు. అప్పటి నుండి ఇప్పటి వరకు.